మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయకత్వం
జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
టీడీపీ ఆత్మకూరు పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం మొదటి సంవత్సరపు సంబరాలు నిర్వహించిన పార్టీ శ్రేణులు. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో కూటమి సహకారంతో ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సరమైన సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ సమీపంలో ఉన్న అన్నా క్యాంటీన్ వద్ద టీడీపీ పార్టీ శ్రేణులు భారీ కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, రూరల్ అధ్యక్షులు పెంచల చౌదరి, తెలుగు యువనేత పిడికిటి వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీగా హాజరై తెలుగుదేశం పార్టీ జిందాబాద్, చంద్రబాబు నాయుడు జిందాబాద్, ఆనం రామనారాయణ రెడ్డి జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ సంతోషంతో సంబరాలు నిర్వహించారు. కేక్ కట్ చేసుకుని ఒకరినొకరు తినిపించుకుంటూ తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి నేటికి సంవత్సర కాలం కావడంతో తమ నేత ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాలతో పార్టీ శ్రేణులు ఈ సంబరాలు నిర్వహించామన్నారు. ప్రజల సంక్షేమం కోసం తమ పార్టీ పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sardar, T D P రాష్ట్ర నేత దావా పెంచలరావు, వార్డు కౌన్సిలర్లు సూరా భాస్కర్ రెడ్డి, వేణు, పోడమేకల పెంచల యాదవ్, ఎంపీపీ వేణుగోపాల్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇందూరు వెంకటరమణారెడ్డి, మున్నా బుజ్జిరెడ్డి, చిన్నా సుబ్బయ్య, వెంకటయ్య తదితరులు హాజరయ్యారు.
వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆనం రామనాయుడు గారి నాయకత్వం.
ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా విజయోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఆనాడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభు పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఆ ప్రమాణ స్వీకారం తొలి రోజునే వృద్ధాప్య పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, అలాగనే వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు, ఉచిత ఇసుక విధానం, డిఎస్సి ఉపాధ్యాయుల్ని పదహారు వేల మూడు వందల యాభై ఉద్యోగాలు తొలి సంతకము పెట్టడం జరిగింది.
మన కూటమి ప్రభుత్వం వచ్చి ఈరోజు సంవత్సరం అవుతుంది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని ఎంతో శుభ్రంగా పరిపాలన చేస్తున్నారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు కానీ మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన రైతు భరోసా కానివ్వండి, తల్లి వందనం కానివ్వండి, గ్యాస్ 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 సిలిండర్ కానివ్వండి, ఇట్లా బస్సు బస్సు ఫ్రీ కానివ్వండి, ఇట్లాంటి ఎంతో అన్నా క్యాంటీన్ కానివ్వండి, పేద ప్రజల కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, రామనాయుడు గారి సూచనలతో ఈరోజు ఆత్మకూరులో ఘనంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, టౌన్ అధ్యక్షులు అందరు ఇక్కడ కౌన్సిలర్స్ అందరూ కలిసి బాగా ఘనంగా తెలుగుదేశం సంబరాలు చేసుకున్న కార్యక్రమం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈరోజు ఏర్పడిన కూడా ఈ సంవత్సరం రోజుల్లో లోపల రోడ్లు కానివ్వండి, ఎక్కడ కూడా అభివృద్ధి పదంలో ప్రతి గ్రామంలో రోడ్లు కానీ ప్రతిదీ చేసుకుంటూ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఆత్మకూరు కోసం కష్టపడుతున్న మన ఆనం రామనాయుడు గారికి కొన్ని కోట్లు, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా కోట్లు తెచ్చి ఈ గ్రామాలు కానీ ఆత్మ టౌన్ కానీ నియోజకవర్గ అభివృద్ధి చేసేదానికి ముందడుగు ఉన్నారు.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం అయింది. ఒక కేక్ కట్ చేసి విజయోత్సవ ర్యాలీ కూడా జరుపుతున్నాము. ముఖ్యంగా ఈ ఈ సంవత్సరంలోగా ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు రామనాయుడు గారు రామనాయుడు గారు చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ తెలిసినవే. ఈరోజు వంద పడకల ఆసుపత్రిని నూట యాభై పడకల ఆసుపత్రిగా మార్చడం జరిగింది. మరియు మన బైపాస్ రోడ్డును ఆరు కోట్ల లక్షలతో అది మా టెండర్లు పిలవడం జరిగింది.
మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఏర్పడి సరిగ్గా నేటికి వన్ ఇయర్ అయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అలాగే మన ప్రియతమ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారి సూచనలతో ఆత్మకూరులో ఇవాళ ఆత్మకూరు అన్నా క్యాంటీన్ దగ్గర ఈరోజు మనం మన వన్ ఇయర్ సందర్భంగా ఇక్కడ వేడుకలు చేసుకోవడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ చేసిన ఈ ఒక్క సంవత్సరంలో మనం ఏం చేశామనే దానికి ప్రజలందరికీ కూడా తెలుసు. దీని గురించి నేను కొన్ని బ్రీఫ్గా మాట్లాడదలుచుకున్నాను. ఆత్మకూరికి ఇప్పటి వరకు కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అందులో దీనికి మన రామనాయుడు గారు కూడా ఒక దిక్కుచి. ఆత్మకూరులో రామనాయుడు చేసిన అభివృద్ధి పనులు మరెవరు కూడా చేయలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. దీనికి మరొకరు ఎవరు కూడా చెప్పే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే గత ప్రభుత్వాలన్నీ కూడా చేశారు. వాళ్ళు దాచుకోవడం దోచుకోవడం తప్పక మరొకటి వాళ్ళకు తెలియదు. వాళ్ళు చేసేదంతా కూడా అవినీతి. ఈ ప్రభుత్వం చెప్పింది దానికి కట్టుబడి ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు కాదు, ఏ మరొక పది సంవత్సరాలు ఉంటే తప్పక ఈ ఆంధ్రప్రదేశ్ అమరావతి కానీ పోలవరం కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసేదానికి అవకాశం కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ ప్రజాధనంగా అందరికీ కూడా నేను మనవించుకుంటూ ఈ తెలుగుదేశం పార్టీని మరొక మరొక పది సంవత్సరాలు కొనసాగాలని చెప్పి కూడా ప్రజలందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై రామనారాయణ రెడ్డి.